తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుణ్ణి నిమిత్తంగా చేసుకుని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ జగత్తుకు భగవద్గీతను బోధించారు. ఆ భగవద్గీతను ఎందరికో జ్ఞానగీతగా బోధిస్తూ ఉన్నారు గీతాగాన ప్రవచన ప్రచారకర్త ఎల్వి gangadhara sastry గారు. భగవద్గీత ఫౌండేషన్ను స్థాపించి ఎందరికో భగవద్గీత యొక్క ప్రాధాన్యతను ఆయన తెలియజెప్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే గీతా ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి తొలి భారతీయ గాయకులు ఎల్వి gangadhara sastry గారు. వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం గీతాంజలి గారు. ఆయుష్మాన్ భవ, శతమానం భవతి, సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు.
చాలా సంతోషం. మీ పాద పద్మాలకు నా నమస్కారాలు. ఇది చాలా మంది అడిగేటువంటి ప్రశ్న గురువు, అసలు దేవుడు ఎక్కడున్నాడు, ఉన్నాడా, ఉంటే చూపించండి అని అడుగుతారు కదా.
చూపించండి అంటారు కదా, ఎంత ఎంత నాన్ సెన్స్ అది.
మీకు అలాంటి విన్నప్పుడు ఏమనిపిస్తుంది
నువ్వు ఆఫ్టర్ అంటే అమాయకం అనిపిస్తుంది.
ఫస్ట్?
అంటే పాపం లాజిక్ కోసం ఏదో ప్రయత్నిస్తారు, వాడికి చూడాలని ఇంట్రెస్ట్ ఉందన్నమాట. దేవుడు ఉన్నాడనేదో అనుకుంటున్నాడు.
అంతరార్థం అది.
లేని వాడికి అసలు చర్చే లేదుగా. ఒకవేళ చర్చ ఉన్నా కూడా బద్ధకస్తులు అడిగే ప్రశ్న అది. ఏది? దేవుడున్నాడు దేవుడున్నాడా అని అడిగితే ఓకే, ఉంటే చూపించంటాడే, అది బద్ధకస్తుడు అడిగే ప్రశ్న. ఎందుకంటే వాడు చూడడానికి కనపడ్డు. యోగమాయా సమావృత, యోగమాయ చేత ఆవరించబడి ఉండటం వల్ల పరమాత్మ కనిపించడు. సృష్టిలో ఏ పవరు కనిపించదు. అది ఫీల్ తప్ప, నువ్వు ఫీల్ అవ్వాల్సిందే తప్ప. మీతో మాట్లాడుతుంటే అసలు ఎంత ఆనందం అట్లా అన్నారు.
అనుభూతి,
ఇట్లా అంటే ఏమిటో చెప్పండి.
ఎక్స్ప్రెషన్, అదొక అనుభూతి అంతే.
ఏ మాటల్లో ఏం చెప్తాం? అనుభూతి అన్నారు. అబ్బో అసలు మేము చెప్పలేము. సినిమా బాగుందన్నారు. సినిమా అంటే బా అంటే ఏం బాగుందంటే నేను చెప్పలేను రా, ఆ రెండున్నర గంటలు నేను చెప్పలేను, నువ్వు వెళ్ నువ్వు ఒకసారి వెళ్ళి తీరాల్సిందే అన్నాను.
చూడాల్సిందే అంటాం. అవును,
సో స్వప్రయత్నంతో మీరు ఏదైతే అనుభూతిని సాధించగలరో అట్టి అనుభూతి పేరు పరమాత్మ. ఊరికే రాడు. ఊరికే ఉద్యోగం వచ్చేసిందా? మిమ్మల్ని ఛానల్లో తీసుకున్నప్పుడు ఎన్ని చూసుంటారు? ముందు ముందు ఛానల్లో స్క్రీన్ మీద కనిపించడానికి మనిషి బాగుండాలి, గొంతు బాగుండాలి, కాంటెంపరీ ఇష్యూస్ మీద ఏ పర్టికులర్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారో ఆ ఇష్యూస్ మీద మీకు అవగాహన ఉండాలి, స్పాంటనిటీ ఉండాలి, కంటిన్యూటీ ఉండాలి.
చాలా పరీక్షలు ఉంటాయి, మాట్లాడాలి
నేను మాట్లాడుతుంటే మీరు ఫోన్ చూసుకుంటున్నారనుకోండి, మాట్లాడేవాడు మూడు పోతుంది, ఆ తర్వాత కంటిన్యూటీ తర్వాత క్వశ్చన్ ఏం ప్రశ్న అడగాలో మీకు తెలియదు.
ఇవన్నీ.
సో క్యాజువల్గా అది అలా అలా నడుస్తుంది. అంటే ఈ లోకాన్ని ప్రభావితం చేయని ఒక అరగంట అన్నెసరీ కాన్వర్సేషన్ అవుతుంది తెలివి లేని యాంకర్ల వల్ల.
అరగంట అనవ అంటే టైం వేస్ట్ అవుతుంది లోకానికి.
అవును.
అట్లాంటి వాళ్ళు మీ యాంకర్స్ మార్గంలో కూడా చాలామంది ఉన్నారు మహాతల్లులు. అబ్బో అసలు అదొక దురదృష్టకరమైన స్థితి. వాటి వాడి నుంచి ప్రపంచానికి ఏం చెప్పించాలో ఒక లక్ష్యం లేకుండా వాడేమో వీళ్ళ అందాల గురించి మెచ్చుకుంటూ ఉంటాడు, అంగాంగ వరములు చేసి మెచ్చుకుంటుంటాడు, దూషిస్తుంటాడు.
హ్మ్.
వీళ్ళు సిగ్గుపడుతూ అవునా హే thank you sir అంటుంటారు.
హ్మ్.
ఎంత నాన్ సెన్స్ అది.
<laughs> హ్మ్.
ఇలా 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 ఆ దరిద్రుల ముందు కూర్చుని వీళ్ళు ఎలివేట్ అవ్వడానికి ప్రయత్నం చేసే లోయర్ స్టాండర్డ్స్ యాంకర్లను చూస్తుంటాం.
చూస్తున్నాం ఇలాంటివి. హ్మ్.
అలా కాకుండా అవతల వాళ్ళ ద్వారా ప్రపంచానికి ఏమందించాలి, వీళ్ళని ఎలాంటి ప్రశ్నలు వేయటం ద్వారా ప్రపంచానికి స్ఫూర్తినివ్వగలిగే ఆన్సర్స్ రాబట్టగలం, అది చాలా జ్ఞానం అది.
హ్మ్.
అలాంటి యాంకర్స్ అరుదు అరుదు.
హ్మ్. నిజమే. చాలా తక్కువ మందుంటారు.
సో ఇది ఎంత దేనికి చెప్తున్నాను కాబట్టి, మీరు ఏ పని చేస్తున్నా అది దానికోసమే పుట్టాం అనే అంకిత భావంతో చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిమ్మల్ని మీకు ఈ ఆపర్చునిటీ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు గర్వపడేట్టుగా, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు గర్వపడేట్టుగా జీవితం గడపాలి.
హ్మ్. హ్మ్. మన హ్మ్.
మిమ్మల్ని ఉద్యోగంలో పెట్టుకున్న మీ ఎంప్లాయర్ గర్వపడేట్టుగా డిశ్చార్జ్ చేయాలి.
హ్మ్.
ఒకరోజు మీకేదో మీకు మీ నేను ఉద్యోగం మానేస్తున్నాను సార్ అంటే మీ ఎంప్లాయర్ వచ్చి కళ్ళనీళ్ళు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మీరు ఇంకా మీరు అట్లా వెళ్ళడానికి వీలేదు, మీకు ఏమైనా డబ్బు ఇంకేమైనా అవసరమా, ఇంకో లక్ష పెంచనా, రెండు లక్షలు పెంచనా, ఓ మీరు వెళ్ళొద్దమ్మా, మీరు వెళ్ళొద్దు.
ఎందుకు? ఆపగలగాలి. హ్మ్.
అలా అలా అంటే మన ప్రజెన్స్, నేను ఎప్పుడు చెప్తుంటాను, మన ప్రజెన్స్ ఎలా ఉండాలంటే మన ఆబ్సెన్స్లో కూడా మనల్ని తలుచుకునేట్టుగా ఉండాలి, అంత ప్రభావితం చేసే అది లైఫ్.
ఆపగలగాలి. హ్మ్. అలా అనిపించాలి. హ్మ్.
నాన్ సెన్స్. శాలరీ కోసం ఎవడు జ్ఞానం ఎప్పుడు శాలరీ కోసం పనిచేయడు. శాలరీ అంటే తర్వాత మీరు పొందే ఫలితం అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఫలితం దైవార్పణ చేస్తాడు. అంటే ఇక్కడ దేవుడికి thanks చెప్తాడు.
హ్మ్.
శాలరీ మీరు మీ ఇవ్వండి సార్, మీరు ఎంత ఎంత ఇస్తే దాన్ని వాడి ముందే లెక్క పెట్టుకుంటూ అట్లా ఉండడు వాడు.
<laughs> హ్మ్.
అందుకని bhagavad gita చెప్పేది మీరు పనిలో ఆనందం పొందండి, పని తర్వాత వచ్చేది బోనస్.
హ్మ్. హ్మ్.
ప్రపంచంలో ఎవడు బోనస్ కోసం పనిచేయడు.
హ్మ్.
పనే శాలరీ, పనిలో ఆనందమే salary.
పనే. Work is worship.
Work is worship, correct అది. సో అందులో ఆనందం.
హ్మ్.
రేపు తెల్ల ఎప్పుడు తెల్లారుతుంది, రేపు ఇంటర్వ్యూకి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఇది ఇది లైఫ్ అంటే పనిని ప్రేమించడం, పనిని ఆనందించడం.
ఎప్పుడెళ్ళాలి. హ్మ్.
జీవితం అంటే లక్ష్యాన్ని చేరుకోవటం ఒక్కటే కాదు, ప్రయాణాన్ని త్రికరణ శుద్ధిగా ఆత్మానందానుభూతితో ఎంజాయ్ చేయటం కూడా అదే ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
నేను bhagavad gita అలా చేశాం.
ఆ! అందుకే ఆ ఆ ఫలితం ఇలా ఉంది.
ఇన్కమ్ పోయింది, అంతకు అంతకుముందు ఆరేడు లక్షలు వచ్చేది, ఇప్పుడు పది ఇరవై వేలు కూడా రావట్లేదు.
<chuckles> ఆ!
అట్లా ఇప్పుడు నేను ఫీల్ అవ్వలేదు.
అయ్యో!
అట్లా ఏడుస్తుంటే నేను వెనక్కే పోయి ఉండేవాడిని.
హ్మ్.
మళ్ళీ అవే పాట, నన్ను దోచుకొందు, ఇవే పాడుతూ ఎన్నిసార్లు దోస్తాం, ఎన్నిసార్లు దోచుకుంటాం.
హ్మ్. <laughs>
అందుకని ఆ పాటలు మనకెప్పుడు జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది ప్రోగ్రెస్. bhagavad gita అతిరేకెత్తిస్తుంది.
నిజం.
మన పిల్లలకి చెప్పాల్సింది కూడా అదే. ఎప్పుడు ఎప్పుడు always try to be in next level.
హ్మ్. హ్మ్. Next level. హ్మ్.
Last year ఎలా ఉన్నారో అది న్యూ ఇయర్ ఓతులు ఇవిగా ఇవి ఇవన్నీ నాన్ సెన్స్.
హ్మ్. హ్మ్. <chuckles> ఇది మనది కాదు.
వాడు నాకు నాకు నేను జర్నలిస్ట్గా పనిచేసే రోజుల్లో కూడా నా నా స్నేహితులు ఉండేవాళ్ళు, కొందరు జర్నలిస్టులు.
హ్మ్. ఆ! హ్మ్.
గంగా
హ్మ్.
అనేవాడు ఒకడు. అంటే వాడు షేక్ హ్యాండ్ ఇవ్వాలి, వాడి వాడి ఎక్స్ప్రెషన్స్ చాలా విచిత్రంగా గంగా అనేవాడు.
<laughs>
వాడు షేక్ హ్యాండ్ ఇచ్చి ఏంట్రా ఏమైందిరా చెప్పరా అంటే
ఆ!
నేను మందు మానేశాను రా, జనవరి ఫస్ట్ వచ్చింది, నేను మానేశాను అంటే నేను నాకు నాకు పెద్ద థ్రిల్ ఉండేది కాదు. మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అని అడిగాను నేను. అంటే ఏంట్రా నేను సీరియస్గా చెప్తుంటే అలా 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 మాట్లాడతావని. నువ్వు ఇప్పటికి యాభై సార్లు చెప్పుంటావురా నాకు, నువ్వు ఇప్పుడు ఆలోచించుకుని నాకు చెప్పాల్సింది ఏమిటంటే మందు మానేశాను అనుకురా. మానేసే మానేయటం అంటే లైఫ్లో ఒకసారే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసేయటం. నువ్వేం నీలాంటి వాళ్ళు ఏం చెప్పాలంటే ఆపేశానను, మళ్ళీ ఎప్పుడైనా స్టార్ట్ చేసే ఫెసిలిటీ ఉంది అందులో ఆ పదంలో, మళ్ళీ ఎప్పుడైనా స్టార్ట్ చేసేయచ్చు, అప్పుడు నేను కూడా అడగను నిన్ను.
మానేశాను అంటేనా?
ఆపేశాననరా, అది కామా అవుతుంది. మానేశాను అనుకు, చాలా పెద్ద పదం అది, ఇప్పుడు రెండు వందల సార్లు మానేసి ఉంటావు నువ్వు. అట్లా లైఫ్ లైఫ్ అంటే డెడికేట్ నీ మీద. ఇంకొకటి, సిగరెట్లు తాగేవాళ్ళు, మందు ఈ ఈ దురలవాట్లకు బానిసలు అయ్యేవాళ్ళు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళకి చెప్పాల్సింది కూడా నీ మీద నీకే గౌరవం లేదనమాట.
బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు.
దీన్ని ఆత్మగౌరవం అంటాం. సిగరెట్ తాగితే ఏమవుతుంది? హెల్త్ పాడవుతుంది. హెల్త్ పాడైతే ఏమవుతుంది?
ఊపిరితిత్తులు పాడవుతాయి.
చస్తావు కదా. సో నువ్వు చావుకు కూడా సిద్ధపడి ఒక దురలవాటికి దగ్గర అయ్యావంటే, డ్రగ్స్ కూడా దు ఒక దానికి దగ్గర అవుతున్నావంటే నీ మీద నీకే గౌరవం లేదని అర్థం కదా.
సో అల్టిమేట్గా అదే. చాలా చిన్న చిన్న పిల్లలు.
నిన్ను నువ్వే గౌరవించుకోవట్లేదని అర్థం. అప్పుడు నేను మిమ్మల్ని ఏమండి అని ఎందుకు పిలవాలి? ఏరా అని పిలవాలి. ఎందుకంటే నీ మీద నీకే గౌరవం లేదు, గౌరవం లేని ఫెలో నువ్వు. నేను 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 సూటిగా గట్టిగా ఎలా చెప్పగలనంటే, నేను సినిమా జర్నలిస్ట్గా ఉన్న రోజుల్లో సినిమా సంగతి తెలుసు కదా మీకు, తాగి అక్కడ తాగిన వాడికి తూలినంత మహాదేవ, ప్రతి వాడికి కంపె పార్టీ పార్టీ అంటాడు, బా బావా కంపెనీ కోసం అంటాడు వాడు.
తెలుసు.
చివరికి కంపెనీ కోసం స్టార్ట్ అయ్యి చివరికి ఫ్యాక్టరీ అవుతుంది లోపల. అది ఒకదాంతో పోదు.
నిజం.
ఎందుకు పో ఆ దురలవాట్లు ఎందుకు పోదు అంటే అది ఒక్క ఒక్క దాంతోనే ఒక గ్లాస్తో స్టార్ట్ అవుతుంది అని ఏమంటారు మీరు, ఒక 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 పెగ్ అంటున్నారు మీరు, అది స్టార్ట్
కృష్ణ.
క్షమించుగాక దాంతో. ఎందుకంటే అది కూడా మాట్లాడి అది కూడా చెప్పాలి. ఆ దురలవాట్ల వల్ల ఏమవుతుందంటే అది అక్కడ మొదలవుతుందమ్మా. మొదలైతే అది ఒక్కదాంతో అవ్వదు. జీవితం అనేది ఏంటంటే సుఖదుఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయో. ఇంకో చోట చెప్తాడు, దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయ క్రోధః స్థితధీర్మునిరుచ్యతే. జీవితం అంటే ఒక సుఖమే కాదు. సుఖం తర్వాత దుఃఖం, దుఃఖానంతర సుఖం, సుఖానంతర దుఃఖం. కంటిన్యూస్గా సుఖం ఉండేవాడు, కంటిన్యూస్గా దుఃఖం ఉండేవాడు ఉండడు.
వస్తూనే.
అది వస్తుంటుంది, పోతూ ఉంటుంది.
హ్మ్.
వచ్చినప్పుడేమో ఆనందం, మళ్ళీ ఇది.
హ్మ్.
రాకపోతే బాధ, మళ్ళీ ఇది.
హ్మ్.
చివరికి ఏమవుతుందంటే ఎప్పుడైతే రాదో, ఎప్పుడైతే నీకు ఆ దుఃఖం అనేది ఏదో వచ్చిందో అప్పుడు నీకు ఇట్లాంటి ఆలోచనలు ఏవి లేకపోతే, ఇట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏవి లేకపోతే ఏమవుతుందంటే మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా గీతాంజలి, కాసేపు మీరు ఏదో మాట్లాడితే నాకు ఆనందం, చాలా సంతోషం, నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను, నాలుగు మంచి ముక్కలు చెప్పండి. ఓ మంచి స్నేహితుడి దగ్గరికి వెళ్తారు, లేదా గుడికి వెళ్తారు, లేదా మహానుభావుల ప్రవచనాలు ఏవో ఉంటాయి. కాసేపు వాడు కూర్చుంటాడు, మనసు బాగుండలేదు, కాసేపు వాడు కూర్చుంటాడు.
ఉంటారు.
ఇప్పుడు అది కాకుండా వాడికి బ్యాడ్ హ్యాబిట్ ఉంది అనుకోండి, వీళ్ళెవ్వరు కాదు దాని దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు పెగ్గుతో స్టార్ట్ అయింది, ఎక్కడ ఏమైంది అది?
చివరికి
మొత్తం బాటిల్ కదా అది. కుడి ఎడమైతే పొరబాటు, అది
<laughs> అక్కడ దాకా వెళ్ళిపోతుందంటారు.
అక్కడ దాకా వెళ్తుంది. దానివల్ల ఏమవుతుందంటే పతనానికి చేరుకుంటావు. చివరికి ఏమవుతుందంటే అది నీకు అది అది నీకు రిలీఫా, ఇప్పుడు రిలీఫ్ అనుకున్నావు, తర్వాత కాలంలో అది స్ట్రెస్ అయింది, తర్వాత నిన్ను పతనానికి తీసుకువెళ్తుంది. చివరికి అది ఏమవుతుందంటే బలమైన బలహీనత అవుతుంది.
కరెక్ట్, బలమైన బలం.
ఈ బలహీనత బలం అయిపోయి ఇంకా అది తప్పితే వేరే లేదని జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటావు. అందమైన జీవితం, అద్భుతమైన జీవితం, స్ఫూర్తిదాయకంగా ప్రపంచానికి నువ్వు నలబ నువ్వు నువ్వు నలబడ నిలబడగలిగే అర్హత పరమాత్ముడు ఇచ్చిన జీవితం, ఇవన్నీ చివరికి ఏమైపోయినాయి? సో అందుకని అన్ని కా నేనేమంటానంటే అలాంటి స్థితిలో చుట్టూతా అలాంటి వాళ్ళు ఉన్న స్థితిలో కూడా, సినిమా వాళ్ళు ఉన్న స్థితిలో కూడా నేను ఈ రోజుకి నేను దాని వాసన చూడకపోవడం వల్లే అప్పుడు చూడకపోవటం వల్లే ఈ మార్గంలోకి వచ్చాను.
కానీ ఎలా
ఇంతకంటే కిక్కుందా? ఈ గీతామృతం కంటే కిక్కుందా?
<laughs> ఒకసారి రుచి చూడాలి కానీ. <chuckles>
అది చెప్పేది. ఇది ఇది తీసుకువెళ్ళే మార్గం అదేమో నిన్నొక్కడిని సర్వనాశనం చేస్తుంది, నీతో ఉన్న ఫ్యామిలీని సర్వనాశనం చేస్తుంది. అంతకంటే నెక్స్ట్ లెవెల్కి ఏం తీసుకువెళ్ళదు. నువ్వు నీ మీద ఆధారపడ్డ వాళ్ళని నాశనం చేస్తుంది. ఇది లోకాన్ని ప్రభావితం చేస్తుంది. ఒక్కడు. నేను ఇప్పుడు ఇన్ జనరల్గా నేను చెప్తుంటాను, యాపిల్ యాపిల్ ఫోన్ ఫైండర్ ఎవరు?
కానీ
Steve Jobs.
Steve Jobs.
Steve Jobs మరణించేటప్పుడు అతను అతను కొద్ది కొద్ది కాలం క్రితం నన్ను నన్ను నా కళేబరాన్ని చూడడానికి వచ్చే వాళ్ళకి భగవద్గీత ఇవ్వండి అన్నాడు అతను. ఇంకొక మాట అన్నాడు అతను, నా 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 జీవిత ప్రారంభ దశలోనే నాకు భగవద్గీత పరిచయం అయి ఉంటే నా మార్గం వేరేగా ఉండేది, ఇంకో విధంగా ఉండేదని. అది ఎంత గొప్ప
చాలా పెద్ద స్టేట్మెంట్ అది, ఆయన చెప్పటం కూడా.
గ్రంథమై ఉంటుంది. నిరంతరం మీ జీవిత మీ జీవితాన్ని మీ జీవనాన్ని నిర్దేశిస్తూ ఈ హ్యూమన్ వాల్యూస్ని పెంపొందించే అది భగవద్గీత అండర్లైనింగ్. అది నైతిక విలువల ప్రబోధానికి భగవద్గీత కంటే మించిన గ్రంథం, ఉత్తమ గ్రంథం, ప్రామాణిక గ్రంథం, స్ఫూర్తిదాయకమైన గ్రంథం ప్రపంచంలో ఇంకొకటి లేదు.
ఇంకొకటి లేదు.
Just believe that. దాన్ని చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. కొంచెం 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 హోమియోపతి పిల్స్ లాగా రోజుకో శ్లోకం విత్ తాత్పర్యం.
చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు. నిజంగా మొదట్లో చెప్పినట్టుగానే ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇది నాకు, లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అని ఖచ్చితంగా చాలా సంతోషం.
శుభం. ఆయుష్మాన్ భవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం లోకార్పణం. ఈ గీతని లోకార్పణమస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
ధన్యవాదాలు గురువుగారు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.